ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకంటే అధికారంలో ఉన్న వాళ్ళని విమర్శించాలి, వాళ్ళ మీద ఫోకస్ పెట్టాలి, వాళ్ళని స్క్రూటినీ చేయాలి. ఎందుకంటే అధికారం వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రత్యేక పరిస్థితి ఏమిటంటే, YSRCP అధికారంలో లేకపోయినా కూడా వాళ్ళు చెప్పే అబద్ధాలు అన్నీ ఇన్ని కాదు. అందువల్ల ఇష్టం లేకపోయినా దురదృష్టవశాత్తు YSRCP చెప్పే అబద్ధాల గురించి ఎప్పటికప్పుడు ఎక్స్పోజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. తాజాగా అటువంటి పరిణామమే జరిగింది. నిన్న YSRCP Twitter హ్యాండిల్లో ఓ పెద్ద ట్వీట్ పెట్టారు. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు, ఆయన ప్రభుత్వంలో ఉన్న పెద్దలు అందరూ సింగపూర్లో పర్యటిస్తున్నారు. ఈ నేపథ్యంలో వేసిన ట్వీట్ ఇది. వెరీ లాంగ్ ట్వీట్ పోస్ట్ ఇది. ఇందులో ఎన్ని అబద్ధాలు చెప్పారో, వాస్తవాల్ని ఎంత మిస్రిప్రజెంట్ చేశారో చెప్పడానికి వీల్లేదు. సాక్షి టీవీలో కూడా వేసినట్టున్నారు, నేను చూడలేదు. కానీ సాక్షి పేపర్లో వచ్చిన దాన్ని బట్టి, వాళ్ళ ట్వీట్ పోస్ట్ను బట్టి మనకు అర్థమవుతుంది ఏ స్థాయిలో చేశారో. Twitter లో వేసిన దాన్నే మళ్ళీ పేపర్లో కూడా వేసుకున్నారు, అదనంగా ఇంకొన్ని చేర్చి దానికి. సింగపూర్లో సీన్ రివర్స్, సింగపూర్లో సీఎం చంద్రబాబు టీంకు ఎదురుదెబ్బ అని పెట్టారు. అది ఏమిటో మనకు అసలు తెలియదు. సింగపూర్లో సీన్ రివర్స్ అంటే ఏంటి? సింగపూర్లో సీఎం చంద్రబాబు టీంకి ఎదురుదెబ్బ అంటే ఏంటి? చంద్రబాబుకు షాక్ ఇచ్చిన సింగపూర్ ప్రభుత్వం అని కూడా పెట్టారు. వీటికి అర్థమేంటో తెలియదు. సింగపూర్కి వెళ్ళింది ఎందుకు చంద్రబాబు నాయుడు గారు, ఆయన ప్రభుత్వ ప్రతినిధులు? ఒకటి, అమరావతి ప్రాజెక్టులో మళ్ళీ ఏమైనా భాగస్వామ్యం తీసుకుంటారా? మోస్ట్ ప్రాబబ్లీ తీసుకునే అవకాశం లేదని ఆయనే చెప్పారు. అది కాకుండా ఈవెన్ అదర్వైజ్ సింగపూర్లో చాలా ఇండస్ట్రీస్ ఉంటాయి, చాలా పరిశ్రమలకి అది కేంద్రం. సో ఆ పరిశ్రమల అధిపతులను కలిసి ఏపీలో పెట్టుబడులు పెట్టండి అని అడగటం అనేది వాళ్ళ సెకండ్ ఆబ్జెక్టివ్. ఇందులో సీన్ రివర్స్ అయ్యేది ఏంటి? చంద్రబాబుకు సింగపూర్ ప్రభుత్వం షాక్ ఇచ్చేదేంటి? దానికి వివరణ లేదు లోపలేమి. సింగపూర్ ప్రభుత్వంలో ఉన్న పెద్దలను కూడా యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారి టీం కలిసింది, సింగపూర్ అధ్యక్షుడిని కలిసింది, అదే అన్ని పేపర్లో వచ్చింది. దాంతోపాటు అక్కడ సీనియర్ మంత్రులు కూడా కలిసింది. ఇంగ్లీష్ పేపర్లో వచ్చిన వార్తల ప్రకారం AP CM Chandrababu Naidu Singapore visit focuses on rebuilding investor confidence. Rebuilding investor confidence అనే మాట ఎందుకు వచ్చింది? గతంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇన్వెస్టర్ కాన్ఫిడెన్స్ పూర్తిగా పోయింది, ఎస్పెషల్లీ సింగపూర్లో. అందువల్ల మళ్ళీ రీబిల్డ్ చేయాల్సిన అవసరం వచ్చింది. తర్వాత హిందూలో వచ్చిన మరొక వార్త latest, AP CM Naidu discusses partnership in key sectors with Singapore president. New Indian ఎక్స్ప్రెస్లో Singapore expresses readiness to collaborate with Andhra in key sectors. Singapore వాళ్ళు రెడీగా ఉన్నారు అని చెప్పి ప్రభుత్వంలో మంత్రులు చెప్పారు అని. ఇవన్నీ అవుతాయని కాదు, ఇవన్నీ ప్రయత్నాలు. ఈ ప్రయత్నాల్లో కొన్ని సఫలం అవుతాయి, కొన్ని అవ్వవు, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే అర్థం కాని విషయం ఏంటంటే సింగపూర్లో సీన్ రివర్స్ అయ్యేదేంటి? ఇంకా ఏం రాశారో చూడండి. అవినీతి చక్రవర్తి ఎన్సీబీఎన్తో కలవలేమన్న సింగపూర్, తట్టుకోలేక పిచ్చెక్కి ఊగిపోతున్న చిట్టిబాబు. చిట్టిబాబు అంటే బహుశా లోకేష్ ఏమో. అవినీతి చక్రవర్తి ఎన్సీబీఎన్తో కలవలేమని సింగపూర్ చెప్పిందా? ఎవరికి చెప్పింది? తెలుగు దొంగల పార్టీ అధినేత, స్కాముల రారాజు ఎంత ఫ్రస్ట్రేషన్లో, ఎంత డెస్పరేషన్లో ఉన్నారో చూడండి. ఒకవేళ ఈ స్టార్టప్ సిటీ మీద ఒక కథనం రాయాలనుకున్నారు, సింగపూర్ పర్యటన మీద ఒక కథనం రాయాలనుకున్నారు, ఫ్యాక్చువల్గా రాయొచ్చు ఒక కథనం. ఆ స్టార్టప్ సిటీ అనేది, ఆ సింగపూర్తో ఒప్పందం అనేది పూర్తిగా విమర్శలకు అతీతం ఏమీ కాదు. కొన్ని అతిశక్తులతో కూడా రాయొచ్చు. కానీ వాస్తవాలతో ఏమాత్రం సంబంధం లేకుండా వీళ్ళ సొంత యాడ్జెక్టివ్స్ అన్నమాట. తెలుగు దొంగల పార్టీ అధినేత స్కాముల రారాజు చంద్రబాబును చూసి అని చెప్పి రాయాల. చంద్రబాబును చూసి ఏకంగా దేశాలే బెంబేలెత్తిపోతున్నాయి రాశారు. దేశాలు బెంబేలెత్తిపోతున్నాయట చంద్రబాబు నాయుడు చూసి. నిజానికి ఎంతో కొంత అది జగన్మోహన్ రెడ్డి గారికి వర్తిస్తుంది. ఇది ఏదో నేను చెప్పే విషయం కాదు. జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో అనేక అనేక పత్రికలు ఈ విషయాన్ని రాసినాయి. ఎప్పుడు వాళ్ళకి మామూలుగా జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు వీళ్ళ విషయాల గురించి పట్టించుకునేంత ఓపిక ఎవరికీ ఉండదు. రెండు సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ దృష్టిని ఆకర్షించాడు. ఎప్పుడు? ఒకసారి ఈ స్టార్టప్ ప్రాజెక్టుని రద్దు చేసినప్పుడు, సింగపూర్తో ఒప్పందాన్ని రద్దు చేసినప్పుడు అంతర్జాతీయంగా దాని మీద చాలా నెగటివ్ రిపోర్టింగ్ వచ్చింది. ఒకసారి ఒప్పందం చేసుకున్న తర్వాత ఈ విధంగా వెనక్కి వెళితే సహజంగా ఏ దేశంలోని పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు ఇండియాకు వచ్చి పెట్టుబడులు పెట్టరు. ఒకసారి ఒప్పందం చేసుకుంటే ఆ ఒప్పందం ప్రకారం నడవాలండి అనే విషయం. రెండవది, ఈయన రెన్యూవబుల్ పవర్ ప్రాజెక్ట్స్ను కూడా ఇట్లానే అడ్డగోలుగా రద్దు చేశాడు. ఆ రెన్యూవబుల్ పవర్ ప్రాజెక్ట్స్లో అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అనేక అనేక ఫండ్స్ కంపెనీస్, చాలా ఫండ్లు మేనేజ్ చేసేటువంటి కంపెనీలు పెట్టుబడులు పెట్టినాయి. ఇందులో రెన్యూవబుల్ ఎనర్జీ కంపెనీస్లో. ఆ రెన్యూవబుల్ ఎనర్జీ కంపెనీస్ ఏపీలో చంద్రబాబు నాయుడు గారి టైంలో చాలా ప్రాజెక్టులకు ఒప్పందాలు కుదుర్చుకున్నాయి.
జగన్మోహన్ రెడ్డి గారు రాగానే వీటన్నిటిని నేను రద్దు చేస్తాను అన్నాడు. తర్వాత హైకోర్టు ఒప్పుకోలేదనుకోండి, అది వేరే విషయం. చచ్చిన డబ్బులు కట్టాల్సి వచ్చింది. అప్పుడు కూడా అంతర్జాతీయంగా దీని మీద వార్తా కథనాలు వచ్చినాయి, ఎవరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇట్లా పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు అని. రెన్యూబుల్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ కంపెనీల్లో జాపనీస్ సావరిన్ ఫండ్స్ కూడా ఉన్నాయి. జపాన్ లాంటి దేశాల్లో పెన్షన్ ఫండ్స్ ఇట్లాంటి ఫండ్స్ ఉంటాయి, వాటిని మేనేజ్ చేసే సంస్థలు ఉంటాయి. వాళ్ళు పెట్టుబడులు పెట్టారు. నువ్వు మధ్యలో సడన్గా రద్దు చేస్తున్నాను అంటే అంత గందరగోళం అవుతుంది. సో ఇదేదన్నా వర్తిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి వర్తిస్తుంది. ఆయన చూసి ప్రపంచ దేశాల్లో చాలామంది బెంబేలెత్తిపోయారు. చంద్రబాబు నాయుడు చూసి కాదు, ఆయన ఎన్నో రకాలుగా విమర్శించవచ్చు, అది వేరే విషయం. ఆయన్ని చూసి ఇన్ఫ్యాక్ట్ వేరే దేశాల వాళ్ళు పెట్టుబడులు పెడతారు. ఆ రకమైన కాన్ఫిడెన్స్ ఇన్వెస్టర్స్లో ఉంది బయట దేశాల్లో. వాస్తవం అది. నీకు ఇష్టం లేకపోతే దాని గురించి మాట్లాడకుండా ఉండొచ్చు. కానీ దాన్ని వక్రీకరించి చంద్రబాబును చూసి ఏకంగా దేశాలే బెంబేలెత్తిపోతున్నాయి అని రాయడం మామూలు వక్రీకరణ కాదది. అమరావతి పేరిట చంద్రబాబు దోపిడీని చూసి ఇప్పుడు సింగపూర్ కూడా ఆ మరక మాకొద్దని ససేమిరా అంది. అసలు వాళ్ళు ససేమిరా అని దేనికంటారు? ఏంటది? అక్కడ ఎవరో పెట్టుబడులు పెడితే పెడతారు, లేకపోతే పెట్టరు. అమరావతి పేరిట చంద్రబాబు నాయుడు దోపిడీ చేసినా వాళ్ళకి అనవసరం. జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ పేరుతో దోపిడీలు చేసినా వాళ్ళకి అనవసరం. అది వాళ్ళకి సంబంధించిన విషయాలు కాదు, వాళ్ళు ఏమీ పట్టించుకోరు వాటిని. వాళ్ళు ఏదైనా పెట్టుబడి పెడతలుచుకుంటే ఆ రంగంలో పరిస్థితి ఎట్లా ఉంది, ఆ ప్రభుత్వంలో వాళ్ళు మనల్ని డబ్బులు అడుగుతారా, ఇబ్బంది పెడతారా, ఇట్లాంటివి చూసుకుంటారు అంతే. చంద్రబాబు ప్రతిపాదనలకు నో అంటూ ఆయన ముఖం మీదే సింగపూర్ చెప్పేసిందట. ఏంటి దానికి అర్థం? ఏంటి ప్రతిపాదనలు? మా రాష్ట్రం వచ్చి పెట్టుబడులు పెట్టండి అంటారు. నో అని ఎవరు అనరు. చూస్తామంటారు, ఆలోచిస్తామంటారు, పరిశీలిస్తామంటారు. ఇది అందరికీ తెలిసిన విషయం, కామన్ సెన్స్ ఇది. దాన్ని కూడా వక్రీకరించడం అంటే జనం యొక్క ఐక్యూ మీద అంత తక్కువ నమ్మకం అన్నమాట YSRCPకి. ఐక్యూఏ కాదు, ఈవెన్ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ మీద కూడా చాలా చిన్న చూపు. నిజానికి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి చేసిన డ్యామేజ్ని రిపేర్ చేయడం కోసమే చంద్రబాబు నాయుడు గారు ఆయన టీం సింగపూర్ వెళ్ళింది. ఇన్ఫ్యాక్ట్ సింగపూర్ పర్యటన వార్తలు కనుక చూస్తే చంద్రబాబు నాయుడు గారు కలిసిన వాళ్ళల్లో ఉదాహరణకి డాక్టర్ టాన్సీ లెంగ్, ఈయన Singapore's minister for man power, trade and industry. ఆయనతో కలిసినప్పుడు గతంలో అంటే 2019-24 మధ్యకాలంలో సింగపూర్ ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు అలాగే పారిశ్రామికవేత్తలు చాలా ఇబ్బందులు పడ్డారు, అందుకు మమ్మల్ని క్షమించండి అని అడిగాడు.
ఆ విషయం నాకు తెలిసి మీరు ఎంత ఇబ్బంది పడ్డారో దాన్ని గుర్తించడం కోసం నేను వచ్చాను ఇక్కడ దాకా ఆ మాట చెప్పడానికి మీకు అన్నాడు. అంతేకాదు, our intention is not just to invite investments but to restore credibility and ensure that those who believed in Andhra Pradesh in the past are treated with respect and fairness. మిమ్మల్ని తగిన గౌరవంతో, మర్యాదతోటి, మన్ననతోటి ట్రీట్ చేయలేదు గతంలో, అలా కాకుండా ఆ పొరపాటు జరిగింది అనే విషయాన్ని ఒప్పుకుంటూ భవిష్యత్తులో మీకు తగిన మర్యాద ఇచ్చే విధంగా చూసుకునే బాధ్యత నాది అనే మాట కూడా చెప్పాడు. అసలు ఏ దేశానికన్నా వెళ్ళి ఇట్లా చెప్తారా? ఎందుకు చెప్పాల్సి వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు చేసిన నిర్వాకం వల్ల. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ వక్రీకరణ కథనాలు రాశారు. ఇక్కడ ఇంకో పాయింట్ రాశారండి. చంద్రబాబు చేస్తున్న అవినీతికి భయపడి వాళ్ళు రావడం లేదు అని కదా పాయింట్. దీనికి సాక్ష్యంగా తమ దేశానికి చెందిన మాజీ మంత్రి, చంద్రబాబుకు సన్నిహితుడు ఈశ్వరన్ జైలు పాలైన సంగతిని వాళ్ళు ఇంకా మర్చిపోలేదు. ఇది హైట్ ఆఫ్ మిస్రిప్రజెంటేషన్. సింగపూర్లో ఈశ్వరన్ అని ఒక మంత్రి ఉండేవాడు, ట్రేడ్ మినిస్టర్ ఆయన. 2014-19 మధ్యకాలంలో ఏపీ గవర్నమెంట్ అమరావతి డెవలప్మెంట్కి సంబంధించి సింగపూర్తో ఒప్పందాలు కుదుర్చుకున్నప్పుడు ట్రేడ్ మినిస్టర్గా ఆయనే గవర్నమెంట్ని రిప్రజెంట్ చేసేవాడు. అందువల్ల చాలాసార్లు అమరావతి కూడా వచ్చాడు ఆయన. చాలా ఫోటోల్లో చాలామంది చూసే ఉంటారు. ఈ మధ్యకాలంలో ఒక కేసులో ఆయన జైలుకి వెళ్ళాడు. ప్రస్తుతం ఆయన జైల్లో ఉన్నాడు. అయితే విషయం ఏంటంటే, వీళ్ళు రాసిన దాన్ని బట్టి ఎవరైనా ఏమనుకుంటారు, దీనికి సాక్ష్యంగా తమ దేశానికి చెందిన మాజీ మంత్రి చంద్రబాబుకు సన్నిహితుడట. ఆయన జస్ట్ ఆ పర్టికులర్ శాఖకి మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన వచ్చాడు. ఇంకొకళ్ళు ఉంటే ఇంకొకళ్ళు వస్తారు. సో ఈశ్వరన్ జైలు పాలైన సంగతిని వాళ్ళు ఇంకా మర్చిపోలేదంటే ఏంటి? చంద్రబాబుతో ఫ్రెండ్షిప్ చేయడం వల్ల, అమరావతి వ్యవహారంలో ఈయన కూడా పాలు పంచుకోవడం వల్ల సింగపూర్ మంత్రి ఈశ్వరన్ గారు జైలుకి వెళ్ళారు అని చెప్తున్నాడు. సాక్షి వారు చెప్తున్న మాట ఇది. వాస్తవం ఏంటి? ఈశ్వరన్ జైలుకి వెళ్ళడానికి, అమరావతిలో సింగపూర్ భాగస్వామ్యం వహించడానికి ఏ రకమైన సంబంధము లేదు. ఆయన జైలుకి వెళ్ళింది చాలా చిన్న విషయంలో. ఆయన తన మిత్రుల దగ్గర కొన్ని వైన్ బాటిల్స్ తీసుకున్నాడు, ఖరీదైనవి. అలాగే ఒక మిత్రుడి జెట్లో విదేశాలకు వెళ్ళి వెకేషన్ మీద స్పెండ్ చేసి వచ్చాడు. ఇందులో ఎక్కడా అవినీతి జరగల, అంటే అలా చేసినందుకు గాను బదులుగా ఈయన ఎవరికి ఏమి ఇవ్వాల. అయినా కూడా మంత్రిగా ఉండి బయట ఒక పారిశ్రామికవేత్త లేక బిజినెస్ మెన్ దగ్గర నుంచి ఈ రకంగా మీరు లబ్ధి పొందటం అవినీతి అని వాళ్ళు కేసు పెట్టి తేల్చి కన్విక్ట్ కూడా చేశారు. అంత ఫాస్ట్గా అవుతాయి సింగపూర్లో. చాలా చిన్న విషయం. భారతదేశంలో కనుకైతే ఇటువంటి విషయాలు పట్టించుకోరు. వైన్ బాటిల్స్ తీసుకున్నాడు, ఆ ఫ్రెండ్తో పాటు ఎక్కి వెళ్ళాడు, ఆయనకి ఇవ్వలేదు జెట్. ఫ్రెండ్ వెళుతుంటే ఆయన సొంత జెట్లో ఈయన కూడా అందులో ఎక్కాడు. ఏదో దేశానికి వెళ్ళి అక్కడ ఒక 5 స్టార్ హోటల్లో ఉన్నారు వాళ్ళిద్దరూ, అతని ఫ్రెండ్. ఆ తర్వాత ఏమని తేల్చారు, ఆ ఫ్రెండ్కి ఈయన ఎటువంటి లబ్ధి చేకూర్చలేదు యాజ్ మినిస్టర్ అని కూడా తేల్చారు. అయినా కూడా ఈ రకమైన గిఫ్ట్లు అన్నీ కలిపి దాదాపు 2 కోట్ల రూపాయల వరకు ఉంటుందట విలువ. ఇంత ఖరీదైన గిఫ్ట్లు తీసుకున్నారు కాబట్టి అది అవినీతి అని చెప్పి ఆయన జైలుకు పంపించారు. దానికి అమరావతి వ్యవహారాలకి ఏ రకమైన సంబంధము లేదు. అయినా కూడా ఎట్లా మిస్లీడ్ చేస్తాడో చూడండి. అసలు అబద్ధాలు ఎంత సునాయాసంగా వచ్చేస్తాయో చూడండి. తర్వాత స్టార్టప్ సిటీ ప్రాజెక్టు గురించి వీళ్ళు రాయదలుచుకున్నది మొత్తం, దానికి ముందు ఉపోద్ఘాతమే ఇది ఇంత. సో యాక్చువల్గా స్టార్టప్ సిటీ ప్రాజెక్టు గురించి నేను ఈ మధ్యనే ఒక వీడియో కూడా చేశాను. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సింగపూర్ని బెదరగొట్టింది, అటువంటి అనుభవం సింగపూర్కి కానీ ఆ ప్రభుత్వానికి కానీ ఎన్నడూ జరగల. మొట్టమొదటిసారిగా అటువంటి అనుభవాన్ని వాళ్ళకి కలిగించింది జగన్మోహన్ రెడ్డి.